జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులందరికీ శ్రీమద్భాగవతాన్ని వినిపిస్తూ ఉన్నారు. అంటూ ఉన్నారు, ఓ మహర్షులారా, ధర్మరాజాదులందరూ కూడా ఇక దేహం మీద, దేహ సంబంధమైనటువంటి బంధముల మీద మమకారాన్నంతటిని కూడా త్రెంచుకొని మనసా ధారయామాసు వైకుంఠ చరణాంబుజం, శ్రీమన్నారాయణుని చరణారవిందములనే ధ్యానము చేస్తూ భక్తియా భక్తితో విశుద్ధ ధిషణాః పరే పరిశుద్ధమైనటువంటి బుద్ధితోని కల్మషాలన్నీ కొట్టుకుపోయినాయి. ఇక ధర్మరాజాదులందరూ కూడా తస్మిన్ నారాయణ పదే ఏకాంతమతయోగతిం, మహాపురుషులు పొందేటటువంటి ముక్తిని, శ్రీవైకుంఠనాథుని యొక్క దివ్యధామాన్ని పొందారు. ఓ మహర్షులారా, ఆ తర్వాత విదురుడు తీర్థయాత్రలు చేస్తూ చేస్తూ తాను కూడా ప్రభాస తీర్థాన కృష్ణావేశేన తచ్చిత్త, కృష్ణనామస్మరణ చేస్తూ పాండవులందరూ కూడా మరణించారన్న వార్త తెలిసి అది విన్న తర్వాత ఇక విదురదేవుడు కూడా దేహాన్ని వదిలేసి తన నిజస్థానమైనటువంటి యమునిలో చేరాడు. ఓ మహర్షులారా, ద్రౌపదీదేవి కూడా తన భర్తలందరూ ముక్త సంగులై లోకాన్ని వదిలేసి వాసుదేవుడి దగ్గరికి వెళ్ళారు అన్న వార్త విని ద్రౌపదీదేవి కూడా వాసుదేవే భగవతి ఏకాంతమతిరాపత్తి వాసుదేవుడైనటువంటి పురుషోత్తముడైనటువంటి శ్రీకృష్ణ భగవానుని యందే మనస్సు పెట్టి అవిచ్ఛిన్నమైనటువంటి స్మరణ చేస్తూ ద్రౌపదీదేవి కూడా ఈ లోకాన్ని వదిలివేసి వాసుదేవుడి యొక్క సన్నిధానాన్ని చేరుకుంది. ఓ మహర్షులారా, ఈ విధంగా పాండవుల యొక్క మహాప్రస్థానాన్ని గురించి యహ శ్రద్ధయా ఏతత్ భగవత్ప్రియాణం, పాండవులంతా శ్రీమన్నారాయణునికి శ్రీకృష్ణ భగవానుడికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి వారు కనుక భగవంతునికి ఇష్టమైనటువంటి పాండవుల యొక్క మహాప్రస్థానాన్ని గురించి ఎవరైతే శృణోతి వింటారో పాండవ కృష్ణులయానము పాండురమతి నెవ్వడైన పలికిన విన్నన్. అట్లా ఎవరైతే వింటారో ఈ పాండవ మహాప్రస్థానాన్ని గురించి వారికి లబ్ధ్వా హరౌ భక్తిం ఉపైతి సిద్ధిం, భగవానుని యందు భక్తి కలుగుతుంది, శ్రీమన్నారాయణుని యొక్క దివ్య చరణారవిందముల యందు భక్తి కలుగుతుంది. ఆ భక్తిలో వారు సిద్ధిని పొందుతారు. ఖండిత భావుడై హరిదాసుండై కైవల్య పదము సొచ్చు. ఆ విధంగా భక్తి కలిగి సిద్ధిని పొంది శ్రీవైకుంఠధామాన్ని చేరుకుంటారు. ఎవరెవరైతే ఈ పాండవుల యొక్క మహాప్రస్థానాన్ని గురించి వింటారో వారికందరికీ కూడా భక్తి కలుగుతుంది, సిద్ధిని పొందుతారు, శ్రీమన్నారాయణుని యొక్క దివ్యధామాన్ని పొందుతారు అంటూ సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది.
ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.